నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. 4 సంవత్సరముల నుంచి పూడికతో పూడిపోయిన మురుగు కాలువలు, రోడ్ల మీద నిల్వ ఉన్న మురుగునీరు, గ్రామంలోని సమస్యల గురించి పట్టించుకోని గ్రామ సచివాలయ అధికారులు, ప్రజాప్రతినిధులు, అనారోగ్యానికి గురవుతున్న గ్రామస్తులు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం సుద్దమల్ల గ్రామం ఓబుల్రెడ్డి గారి పల్లెలో ఉన్న మురుగు కాలువలు పూడికతో నిండిపోయి మురుగునీరు ప్రవహించక రోడ్ల మీద కూడా నీరు నిలబడి చెడు వాసన వస్తూ వాహనాలకు కూడా రాకపోకలకు అంతరాయం కలుగుతూ మురుగునీటిలో దోమలు చేరి ప్రజల అనారోగ్యానికి గురవుతున్నారు. గ్రామస్తులు ప్రజాప్రతినిధులకు, అధికారులకు తెలియజేసినా పట్టించుకోలేదని వాపోతున్నారు. ఆరోగ్య శాఖ వారు కూడా మురుగు కాలువలు ఉన్న చోట దోమలు చేరకుండా ఉండేందుకు దోమల నివారణ మందులు కూడా వేయడం లేదని తెలియజేశారు. ఇలాంటి సమస్యలు గ్రామ సచివాలయ అధికారులు పట్టించుకోకుండా కుర్చీలకే పరిమితమైతే గ్రామాలు ఎలా అభివృద్ధి చెందుతాయి? గ్రామ అభివృద్ధికి ప్రభుత్వంలో నుంచి వచ్చే నిధులు ఏమవుతున్నాయి? కనీసం మురుగు కాలువలు కూడా శుభ్రం చేయించకపోతే ఎలాగా? ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రజాసేవ చేయడం కోసం కాదేమో అన్న అనుమానం కలుగుతూ ఉంది. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు వారి బాధ్యత తెలుసుకుని ఇలాంటి సమస్యలు తలెత్తకుండా చూసి ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడాలని, వెంటనే ఈ సమస్యపై స్పందించి పరిష్కారం చేయవలసిందిగా తెలియజేస్తున్నాము. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి రామాపురం మండలం సుద్దమల్ల గ్రామం ఓబుల్రెడ్డి గారిపల్లె నందు మరి దాదాపు 2-3 సంవత్సరాల నుంచి కూడా ఈ మురికి కాలువలన్నీ నిండిపోయి ఉన్నాయి.
ఓబులరెడ్డిపల్లె. రోడ్ల మీదకి వస్తాయి.
రోడ్ల మీద నీళ్లు ప్రవహిస్తున్నాయి. మరి వీటి గురించి
పట్టించిన నాదులు లేడు.
గ్రామానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు కానీ, సచివాలయ అధికారులు కానీ, మండలాధికారులు కానీ ఎవరు కూడా పట్టించుకోవడం లేదు దీని గురించి. మరి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే ఇప్పుడే కానీ DDT కూడా చల్లిండ్రు ఇక్కడ.
మరి ఈ మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి గ్రామాలు అభివృద్ధి చెందాలి అనే ఉద్దేశంతో మరి సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి ప్రజల దగ్గరే పాలన అందించాలనే ఉద్దేశంతో ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆయన ఆశయాలకు ఈ మాదిరిగా అధికారులు, ప్రజాప్రతినిధులు గండి కొడుతున్నారు. మరి ఇప్పటికైనా కూడా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ స్పందించి మరి ఈ కాలువలు పూడిక తీపిచ్చి మరి నీళ్లు సాఫీగా పోయేట్టుగా ఏర్పాటు చేయాలి.
పట్టించుకుని నాదులేడు.
మరి ఇక్కడ దోమలు వచ్చి ఎక్కువగా మరి జ్వరాలతో కూడా అల్లాడుతారు పల్లెల్లో. మరి ఈ మాదిరిగా అధికారులు ఈ మాదిరిగా కుర్చీలకే పరిమితమయ్యి గ్రామాల్లోకి రాకుండా, గ్రామాలను చూడకుండా ఉండారంటే కేవలం వాళ్ళు జీవించేదానికోసమే వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారనిపిస్తున్నది. మరి ఇప్పటికైనా కూడా పై అధికారులు స్పందించి మరి ఇవన్నీ కాలువలు పూడికలు తీపిచ్చి నీళ్లు పోయే ఏర్పాటు చేయాలని కూడా మా ఛానల్ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ఓకే, నమస్తే. నమస్తే అమ్మా. మరి ఈ మురికి కాలువలో ఎప్పటి నుంచి ఈ మాదిరిగా నిలయకుండా ఇంత నీట్గా క్లీన్ చేయకుండా నిలబెట్టారు ఈ మాదిరిగా, మరి దీని మీద మీరేమంటారు?
అలా 3 ఏళ్ళు అవుతుందన్నా. 3 ఏళ్ళు అంటే ఎవరు పట్టించుకోవడం లేదు, అస్సలు అనుకోవడం లేదు. మాకు అయితే వాకిటి ముందరకు వస్తాను, ఈగలు అయితే మునంగా ఉన్నాయి, వీటికి దోమలు అవి దానివల్ల అవి కుట్టే దానివల్ల మనం జ్వరాలు వస్తున్నాయి మాకు.
దోమలు
ఏం బాగాలేదు, అన్నీ ఇంటి ముందరికే గేటా ముందరికే ఎవరు పట్టించుకోవడమే లేదు.
మీరు అధికారులు ఏమని కోరుకుంటారు?
తొక్కించుకుంటూ పోతాండ్రు.
ఇవన్నీ క్లీన్ చేయమని చెప్తున్నారా?
క్లీన్ చేయని చెప్తాను నిజమా?
ఇప్పుడు దాదాపు ఎన్నేళ్ళ నుంచి ఈ మాదిరిగా నిలబెట్టి
4 ఏళ్ళ మించి ఉంది అది.
4 ఏళ్ళ నుంచి ఇదే రకమే.
4 ఏళ్ళ నుండి ఇదే రకమే ఉంది.
ఎవరు పట్టించుకోవాలి?
రోడ్ల మీద వదులుతాడు
రోడ్డు మీద తోలుతాను.
దొలుతానే
వాకిటి ముందర చూడు, అట్లా వాకిటి ముందర వాకిటి ముందర.
ప్రతినిధులు నీళ్ళు తొక్కించుకుంటా పోతాండ్రు కానీ పట్టించుకుని నాదులు లేడు.
దేవుడు దేవుడు ఉన్నాడు, దేవుని కాడ కూడా ఇంగ్లీష్ బాత్రూమ్ నీళ్ళే ఉన్నాయి.
ఏమో ఎన్నేళ్ళ నుంచి ఈ మాదిరిగా?
4 సంవత్సరాల నుంచి ఉన్నాయి ఇదే రకమే, ఎవరు పట్టించుకోలే. మా ఇంటి ముందరనే కిటికీ ఉంది, కిటికీలో నుంచి వాసన అంతా ఇంట్లోకి వస్తుంది. మేము పడలు కూడా వేసుకున్నాము, కానీ ఎవరు పట్టించుకోలే. మస్తు చెప్పినాము, వస్తానే ఉన్నాయి.
మస్తు అందరూ చెప్తా అంటే చేస్తాంలే చేస్తాంలే అంటారు, ఎవరు పట్టించుకోవడం కన్నా.
చేస్తాంలే అంటే ఎవరు పట్టించుకోలే. మా కాలం వేసేసి బండలు వేసి నీట్గా నీళ్లు పొయ్యేది చేసి కట్టరాయితో కట్టి కట్టి బండలు.
కట్రాయితో ఆ పక్క ఈ పక్క కట్టి పైన బండలు కాంక్రీట్ వేస్తామా బాగుంటుంది. కాంక్రీట్ బండ మీద వేస్తే పైన బాగుంటుంది. లేకుంటే మాకు
మరి ఇంతవరకు మీరు సర్పంచ్ కానీ ఎంపీటీసీ
చెప్పినాము.
చెప్పినాం.
చెప్పినారా?
చెప్పినాం, పట్టించుకోడు.
వాళ్ళు ఏం చెప్పినారు?
ఏం చెప్పినారు? వస్తాయిలమ్మా
వస్తాయిలమ్మా.
చేస్తామన్నా.
అని ఒక బారు వచ్చి పౌడర్ చేసినారు, ఒక బారు వచ్చి పౌడర్ తీసుకోమన్నారు.
వాళ్ళే పొడి తెచ్చుకోమన్నారు.
ఫోటోలు ఎత్తుకొని బిల్లులు చేసుకున్నారు.
వాళ్ళు వేసుకున్నారు.
వాలంటీర్లకు చెప్పలేదా మీరు?
వారం సంబంధం లేదంటే
చెప్పినాము ముస్తాపుకు.
అందరికి సంబంధమే ఇది.
వారంటీ ముస్తాబు కూడా చెప్పినాము.
వాలంటీర్లు కూడా చెప్పినారు.
ఇంకా దానికి బిల్లు అయింది, అందరూ వస్తారు లెక్క చెప్తాం లెక్క అంటారు.
చేసింది ఏమిలే.
తేజ కూడా చెప్పినాం, ఇంకా వచ్చినాలమ్మా చేస్తాంలమ్మా
అప్పుడు ఏమన్నాడు తేజ, ఈ రోడ్డు పని వచ్చిన చేయించాము లెక్క అన్నాడు.
అన్నాడు.
మళ్ళీ ఎవరు పట్టించుకోరు.
ఇది పరిస్థితి, పల్లెల్లో పరిస్థితి. ఈ కాలువలు ఈ మాదిరి నిండిపోయి రోడ్ల మీద దొల్లుతున్నాయి మురికి నీళ్ళన్నీ.
అంతే కదా.
మరి ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారు. మరి దీని గురించి అధికారులు తొందరగా స్పందించి మరి ఇవి శుభ్రం చేపించి ఆ కాలువల పైన ఒక కవర్ ఏర్పాటు చేయవలసిందిగా కూడా తెలియజేస్తున్నాం.
ఏమనుకో వస్తారా? అంతే కదా. చచ్చిపోతున్నాం. బండలే. చచ్చిపోతున్నాం నీళ్ళు ఎండలు తట్టుకోలేక. దేవుడు అన్ని.